లండన్లో ఒక పెద్ద చర్చ్ కడుతున్నారంట, the biggest church in the world లండన్లో కడుతూ ఉంటే ముగ్గురు మేస్త్రీలు ఒకే పని, తాపీ పని తెలుసు కదా, మా మేస్త్రీలు చేసే పని, అందరూ ముగ్గురు ఆ ఒకే పని చేస్తున్నారు. అంతా అక్కడంతా క్రిస్టియన్సే. సో ఆ యొక్క విలేకరి వెళ్ళి ఒక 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 మేస్త్రిని అడిగినాడు, అయ్యా ఏం చేస్తున్నావు? ఏం చేస్తామయ్యా, ఏదో నా పని నేను చేసుకున్నా, కూలి, మళ్ళీ ఏదో డబ్బులు ఇస్తాడు తీసుకుపోతా అంతే. మనం ఏదైనా కట్టుకొని మనకు మనకు సంబంధం లేదు, నేను నా పని చేసుకుంటున్నాను, కూలీ తీసుకుంటున్నాను, పోతున్నాను అంతే. That is his intention. అదే పని చేస్తున్నాడు, కానీ ఆయన ఇంటెన్షన్ అంటే సంపాదన, సంపాదించుకోవాలా. రెండో వాడు తిరిగిపోయినాడు, అయ్యా నీ ఉద్దేశం, నీ నువ్వు ఏ నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు. అతను అన్నాడు, ఎవరో ఇక్కడ పెద్ద the biggest church కడుతున్నారంట, so the biggest church in the world కడుతున్నామని గర్వంగా చెప్పుకున్నాడు. That is was that was his mind setting. మూడో వ్యక్తి దగ్గరికి పోయి, అయ్యా నువ్వేం చేస్తున్నావురా? నేను దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. సో ముగ్గురు చేసేది ఒకే పని, but see the intentions, that's what God sees. నువ్వు చేసే క్రియలన్నీ కూడా దేవుని దృష్టికి సంపూర్ణంగా కనపడలేదంటే నువ్వు ఏ ఉద్దేశంతో చేస్తున్నావు? దేవుని మహిమపరిచేదానికి చేస్తున్నాను అంతే. సో మందిరాలు కడుతున్నాడు, స్థాపి పని చేస్తున్నా అంటే I want to glorify. So మన పని కూడా, మన వంటలు చేసినా, రాజమాలు చేసినా, మన వాద్యాలు వాయించినా, మనం ఏ పని కూడా చేసినా కూడా it should be unto the Lord, not to show off to the people. ప్రజలకు చూపించేదంటే అది షో ఆఫ్. అప్పుడు అంటాడు, నీవు పేరు సంపాదించుకున్నా, ఓ నువ్వు చాలా మంచి వంటలు చేస్తావు, అందులో నీకు మంచి వంటలు చేస్తావు కాబట్టి నువ్వు పరిచర్య చేస్తున్నావు, కానీ దేవునికి మహిమ కలగాల అని నువ్వు ఎప్పుడు చేస్తున్నావు? అదే అంటాడు, నా దేవుని దృష్టికి నీ క్రియలు సంపూర్ణంగా కనపడలేదు. అందుకే ప్రభు ఎఫెసీ సంఘాన్ని చూసి ఒక మాట అంటాడు. చూడండి, ఈరోజు మన సంఘాలు బహుశా ఇవే ఉన్నాయేమో, పరీక్షించుకుందాం. ఎఫెసీ సంఘము, మరి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం, రెండో అధ్యాయము మనమందరం కూడా రెండో వచనం చదువుకుందాం. రెండో వచనం అందరం కలిసి, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. చాలండి. ఎఫెసీ సంఘం is one of the best సంఘం. అక్కడ ఏం పాపం గీపం ఏం లేదు, కానీ ఒకటే మాత్రం చూపిస్తాడు, అది ఆది ప్రేమను నువ్వు విడిచిపెట్టితివి, నికోలాయితులను నువ్వు భరించలేవు. అది బాగానే ఉంది. ఈ రోజులో అన్ని సంఘాల్లో నికోలాయితులు అంటే పవర్ మాంగర్స్, పొజిషన్ మాంగర్స్ ఉంటారు. సరే, what is that, that's not our discussion. కానీ ఆ ఎఫెసీ సంఘంలో పేతురు, యోహాను, పౌలు, శిల వీళ్ళందరూ కూడా వాక్య పరిచర్య చేసిన సంఘం ఆ ఎఫెసీ సంఘం. ఇప్పుడు ఆ సంఘంలో ఏమంటున్నా అంటే, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును. కొన్ని సంఘాల్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు, నీ క్రియలు, నీ కష్టం చేస్తానే ఉంటారు.
కానీ what is the problem? There is something lacking in our పరిచర్య. మన క్రియలు, కష్టము, సహనము, దీంట్లో ఏదో కొదవ ఉంది. ఏంటి ఆ కొదవ? చూడండి ఒకసారి పౌలు అంటాడు, తెస్సలోనికా సంఘము, తెస్సలోనికా సంఘాన్ని పౌలు ఇక్కడ ఏమంటాడు తెలుసా? అందరం కలిసి చాలా అది చదువుతుంటే మనకు అసలు where do we stand as a church అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. మొదటి తెస్సలోనికలు గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు మనమందరం కలిసి చదువుకుంటాం. రెండు మూడు వచనాలు మనమందరం కలిసి. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. That is what is important. కొరింథీయులో వ్రాస్తూ మీ అందరి కోసము మేమెంతో భారముతో, కన్నీళ్లతో, మరి బా బాధతో మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము, యేసయ్య స్వారూప్యంలోకి మీరు రావాలని. కానీ తెస్సలోనికా సంఘం కోసం మేము thanks చెప్తున్నాము దేవునికి. ఎందుకంటే వాళ్ళకున్న స్పెషాలిటీ ఏమిటంటే ఎఫెసీ సంఘంలో అదే క్రియలు, అదే కష్టము, అదే సహనము. కానీ ఇక్కడ తెస్సలోనికలో వారికి మసాలా మసాలా యాడ్ చేసింది. ఇక్కడ చూడండి, అది ఏమది? ఆ విశ్వాసంతో కూడిన మీ పని, లేకపోతే క్రియలు, రెండు ఒకటే కదా. అక్కడ క్రియలు అంటున్నారు ఎఫెసీ సంఘంలో, ఇక్కడ పని, ఈ రెండు ఒకటే. రెండోది విశ్వాసముతో కూడిన మీ పని. మూడోది రెండోది చూసినట్లయితే ప్రేమతో కూడిన మీ ప్రయాసము, అక్కడ కష్టము అనంది. సో ప్రయాసము కష్టము రెండు ఒకటే కదా. సో ఇక్కడ ఏం చేస్తున్నారు? వారి కష్టము వారి ప్రయాసములో ప్రేమ ప్రేమ కనబడుతోంది. ఆ తర్వాత మూడోది చూసినట్లయితే నిరీక్షణతో కూడిన మీ ఓర్పు, అక్కడేమో సహనము. సో ఎఫెసీ సంఘంలో ఈ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు మిస్సింగ్, మిగతా అన్నీ ఉన్నాయి అక్కడ యాక్టివిటీస్. అందుకే ప్రభు అంటాడు ప్రేమ చల్లారిపోయింది. There is one thing lacking in you. ఈరోజు మన సంఘాల్లో exactly we are in the same position. విశ్వాసముతో కూడినటువంటి క్రియలు, మరి ఆ యొక్క ప్రేమ కూడినటువంటి ఆ యొక్క పని, ప్రయాసము, ఆ తర్వాత నిరీక్షణ, ఓర్పుతో కూడినటువంటి ఆ యొక్క సహనము ఈ రోజుల్లో మనకు కనపడలే. కానీ దేవుని వాక్యం మొదటి కొరింథీ పదమూడు పదమూడులో ఎంత చక్కగా ఉందంటే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. కానీ ప్రియమైన వాళ్ళారా, ఈ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు ఇంటర్ట్వైన్.
నువ్వు నిజంగా విశ్వాసం కలిగినట్లయితే ఈ మూడు మనం క్రియలు కానీ ఏది కానీ ఈ మూడు కలిసి ఉంటాయి. ఒట్టి మాత్రం క్రియలు చేసి మనకు ప్రేమ నిరీక్షణ ఉండదు. ఈ మూడు కలిసి ఉంటేనే మన విశ్వాసము నిజమైన ఆ యొక్క సజీవమైన సజీవుడైన దేవుని మీద విశ్వాసం. కాబట్టి ఈ మూడు కలిగి ఉండాలా. కాబట్టి ఈ తెస్సలోనిక సంఘాలు ఈ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ వాళ్ళలో నిలిచింది. కాబట్టి పౌలు ఏం చేస్తున్నాడు? మానక మానక వారి కోసం thanks giving చేస్తున్నాడంట. What beautiful church అండి. ప్రియమైన వారు, ఈరోజు మన సంఘాలు అదే కావాలి. అందుకే ప్రభు మనకు పరి క్లియర్గా ఎంత తేటగా చెప్తున్నాడంటే, మీరు ఆ యొక్క ఈ మూడు మనకు మనకు నిలిచేది అవి, మనతో పాటు వచ్చేది అదే. అదే మనం పోగొట్టుకొని మనం దినమంతా కష్టపడి క్రియలు, పని, ఆ తర్వాత ఆ యొక్క ప్రయాసం, ఆ తర్వాత ఓర్పు, ఇవన్నీ మనం చూపిస్తున్నామే కానీ but exactly there is no masala. అందుకే ప్రభు అంటాడు, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనపడలేదు. ప్రియమైన సోదరి, ప్రభు బలలో పాల్పుచ్చేయడానికి వచ్చినాం. మనకు అనేక రకాలుగా పనులు, పరిచర్యలు. నిజంగా దేవుడు ఒక తలాంతు ప్రతి ఒక్కరికి ఇచ్చే ఉంటాడు. There is no person in the church who's added in the church. సజీవ రాయిగా దేవుడు ఆ మందిరంలో అమర్చబడిన ఒక సజీవ రాయిగా ఉన్న నిన్ను నన్ను ఎవరికి కూడా దేవుడు ఒక్క తలాంతు కూడా లేకుండా ఎవరికి చేయడు. ప్రతి ఒక్కరికి కనీసం ఒక తలాంతు ఉంటాయి, కొంతమందికి ఐదు పది తలాంతులు ఉంటాయి, అది డిఫరెంట్. కానీ ఒక తలాంతు అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. You have to ask the Lord, ప్రభా నేను ఏమి క్రియలు చేయాలా, నాదేం పని? అదే హస్త నిక్షేపణ చేసినప్పుడు అది జరిగేది అదే. ఏం చేస్తున్నారంటే నీ యొక్కలో ఉన్న తలాంతులను ప్రజ్వలింపజేస్తారు బై ఆ సంఘము హస్త నిక్షేపం చేయడం. ఆ ఆ యొక్క తలాంతులను నువ్వు దేవుని మహిమార్థమై సంఘక్షేమం కోసం వారు వాడాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే క్రియలు చేయాలా అని ఆశ ఉంది, కానీ ఏం చేయాలా అని కొంతమందికి తెలియదు. నాకు తెలుగు ఇంగ్లీష్ నుండి తెలుగు తర్జుమా చేసే టాలెంట్ ఉందని నాకు.